బీజేపీలో ఇద్దరు ముఖ్య నేతల మధ్య విభేదాలు తారస్థాయికి చేరుకున్నాయి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్, హుజూరాబాద్ మాజీ శాసనసభ్యుడు ప్రస్తుత మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. తాజాగా శనివారం షామీర్పేటలో తన నివాసానికి వచ్చిన హుజూరాబాద్ బీజేపీ అసంతృప్త నేతలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపాయి. నాయకుల మధ్య విభేదాల నేపథ్యంలో అధిష్టానం రంగంలోకి దిగింది. ఈ వ్యవహారంపై అధిష్టానం సీరియస్ అయినట్లు సమాచారం. ఇప్పటికే నోరు జారొద్దంటూ ఇద్దరికి వార్నింగ్ ఇచ్చింది. ఇక సమస్యను పరిష్కరించడానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది. కాగా వీరి వ్యవహారం తెలుసుకునేందుకు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావును ఢిల్లీకి రావాల్సిందిగా అధిష్టానం పిలుపునిచ్చింది. బండి ఈటల కామెంట్స్ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై ముఖ్య నేతలతో రాష్ట్ర చీఫ్ రామచంద్రరావు చర్చలు జరిపారు. అధిష్టానం సూచనల ఆధారంగా తదుపరి యాక్షన్ ఉండనున్నట్లు తెలుస్తోంది.
కాగా ఈటల రాజేందర్ బండిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపాయి. అసలు నువ్వెవరు? నీ శక్తి ఎంత? నేను రెండు వేల రెండులో జిల్లాకు వచ్చాను. మంత్రిగా పనిచేశాను. నేను అడుగుపెట్టని గ్రామం లేదు. ఖబర్దార్ బిడ్డా అంటూ హెచ్చరించాడు. సైకోగాడు, చిల్లరగాడు అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దీనిపై అధిష్టానం సీరియస్ అయినట్లు తెలుస్తోంది. అయితే రాష్ట్ర అధ్యక్ష పదవి కోరుకున్న ఈటలకు పదవి దక్కకుండా సంజయ్ అడ్డుకున్నాడని ఈటల వర్గం భావిస్తోంది. ఈ నేపథ్యంలో ఈటల రాజేందర్ ఈ రకమైన వ్యాఖ్యలు చేసి ఉంటారనే అభిప్రాయం పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతోంది. నిజానికి ఇద్దరి మధ్య గతం నుండే విభేదాలున్నాయని, ఇవి ఇప్పుడు మరింత ముదిరినట్లు ప్రచారం సాగుతోంది. దీనిపై పార్టీ అధిష్టానం ఏం చర్యలు తీసుకుంటుందనేది చర్చ మొదలైంది.